ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని పిల్లలైన మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభు వారి నామములో నా హృదయపూర్వక వందనములు తెలియజేయచు ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మరొక వీడియోతో మీ అందరినీ ఈ విధంగా కలుసుకోవటం, దేవుని గూర్చినటువంటి విషయాలు మీకు తెలియచేయడం చాలా సంతోషంగా ఉంది. ఇటు కృపను దేవుడు నాకు అనుగ్రహించిన రీతిని బట్టి దేవాది దేవునికి నా హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుల, రెండు వీడియోలలో కూడా దేవుని గూర్చిన సంగతులు మీకు తెలియచేయడం జరిగింది. ముఖ్యంగా దేవుడు ఎలాంటి వాడు లేదా దేవుని మనసు ఎలాంటిది అనే విషయాలు మనం నేర్చుకుని ఉన్నాం. మనకు మొదటి వీడియోలో దేవుని మనసు ఎలాంటిది అని అంటే తల్లి లాంటిది అనే విషయాన్ని చాలా చక్కని రీతిగా మనం నేర్చుకున్నాం. అలాగే రెండవ వీడియో ద్వారా దేవుని మనసు ఎలాంటిది అని అంటే అది తండ్రి లాంటిది అనే విషయాన్ని దేవుని వాక్యానుసారంగా మనం నేర్చుకోవటం జరిగింది. అలాగే వాస్తవానికి ప్రియులారా, దేవుని గూర్చి మనం ఆలోచన చేసినప్పుడు అనేకమైన సంగతులు ఉంటాయి. అయితే కొన్ని పరిచయ సంగతులను గూర్చి మనం నేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కనుక ఈ దేవుడు ఎలాంటి వాడు అనే ఈ వీడియో ద్వారా మరికొన్ని దేవుని గూర్చిన గుణ లక్షణములను గూర్చి నేర్చుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఇక విషయంలోనికి మనం వెళ్ళినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఎలాంటి వాడు అనే ప్రశ్న మన ముందు ఉంది. అయితే ఈ ప్రశ్నకు సమాధానం అనేది అనేక విషయాలు బైబిల్ గ్రంథంలో రాయబడినప్పటికీ కొన్ని విలువైన సంగతులను మనము జ్ఞాపకం చేసుకుని చూడన్నాం. ముఖ్యంగా ఈ వీడియో ద్వారా దేవుని గుణ లక్షణాలను గూర్చిన ఏడు విషయాలను మీకు తెలియచేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. యోనా అనేటువంటి భక్తుడు దేవుడు ఎలాంటి వాడు అనే ఈ ప్రశ్నకు ఎలాంటి సమాధానం ఇచ్చాడో మనం ముందుగా చదివినట్లయితే యోనా గ్రంథము నాలుగవ అధ్యాయం రెండవ వచనాన్ని కనుక మనం చదివినట్లయితే ప్రియులారా, యెహోవా, నేను నా దేశమందుండగా ఇట్లు జరుగునని నేను అనుకుంటుని కదా, అందువలననే నీవు కటాక్షమును జాలియును బహుశాంతమును అత్యంత కృపయు గల దేవుడు అయి ఉండి పశ్చాత్తాపపడి కీడు చేయక మానుదు అని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషునకు పారిపోతిని. ఇక్కడ యోనా అనేటువంటి భక్తుడు దేవుడు ఎలాంటి వాడో తన అనుభవపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాడు. కేవలం తన మాటల ద్వారా తెలియచేయటం కాదు, కానీ దేవుని యొక్క లక్షణాలను కల్లారా చూచిన వాడై, అనుభవపూర్వకంగా తెలుసుకున్నవాడై ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. కనుక ఇందులో ముఖ్యంగా నాలుగు గుణ లక్షణాలు ఇక్కడ తెలియజేశాడు. కనుక మొదటి విషయం ఏమిటి అని అంటే దేవుడు కటాక్షము కలిగిన వాడు. దీన్నే చాలా సందర్భాల్లో కరుణ అనేటువంటి పదం కూడా వాడబడింది. దేవుడు ఎప్పుడు కూడా కటాక్షించేవాడు, కరుణించేవాడు, తన ప్రజలైన వారిని కరుణించేవాడిగా ఉన్నాడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఈ విషయం మనకు బాగా అర్థం కావాలి అని అంటే యోసేపు అనేటువంటి భక్తుని దగ్గరికి వెళ్ళాలి మనం. ఒక్కసారి ఆ భక్తుని జీవితంలో జరిగిన ఆ సంఘటన మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, యోసేపు అనేటువంటి ఆ భక్తుడు ఒకానొక సందర్భంలో తన మీద తప్పు మోపబడి పంపబడతాడు, జైలుకి పంపబడతాడు. సో అలాంటి సందర్భంలో అక్కడ జరిగినటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే చూడండి, ఎప్పుడైనా సరే ఒక నేరస్తుడిగా ఆ నేరము మోపబడిన వాడు జైలుకి తరలింపబడినప్పుడు నిజంగా ప్రియులారా, ఆ జైలు అధికారులు ఏ విధంగా ఉంటారు మనం చూస్తాం కదా చాలా సందర్భాల్లో. ఎప్పుడు ఎవరు మన చేతికి దొరుకుతారా, వారిని శిక్షించాలి, లేదంటే వారిని హింస పెట్టాలి, అత్యంత బాధలకు వారిని గురి చేయాలనేటువంటి మనసుతో కలిగిన వారు ఉంటారు ప్రియులారా. కానీ యోసేపు అనేటువంటి ఒక భక్తుడు జైలుకి తరలింపబడినప్పుడు ఆ వ్యక్తిని చూడగానే ఆ జైలు అధిపతి అతని మీద కరుణ చూపించిన వాడిగా కనబడతాడు. ఎందుకు ప్రియులారా అని మనం ప్రశ్నిస్తే, అంత బాగా యోసేపు అనేటువంటి భక్తుడు నటించాడా? అవతల వ్యక్తిని ఆ తన నటన ద్వారా కరుణించేటట్లుగా చేశాడా అనేది మనం గ్రహిస్తే అది ఎంత మాత్రమూ కాదు అనే విషయం మనకు అర్థమవుతుంది. మరి ఎందుకు ఆ విధంగా జరిగింది అని అంటే, ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఈ విధంగా రాయబడుతుంది. అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసి. సహోదరులారా, ఇక్కడ గమనిస్తే దేవుడు ఆ యోసేపు అనే భక్తుణ్ణి ముందుగా కరుణించి ఆ జైలు అధిపతికి యోసేపు మీద కటాక్షము కలిగేటట్లుగా చేశాడు అనే విషయాన్ని రాస్తున్నాడు. కనుక మన దేవుడు ఎప్పుడు కూడా మనల్ని కరుణించేవాడు, కటాక్షించేవాడు. కనుక ఎలాంటి సందర్భంలోనైనా ఆయన మన మీద కరుణ చూపించడానికి సిద్ధంగా ఉన్నాడనే విషయాన్ని మనం గుర్తెరగాలి. ఇక రెండో విషయంలోనికి మనం వెళ్ళినట్లయితే, దేవుడు ఎలాంటి వాడు అనే ప్రశ్నకు దేవుడు దయాళుడు అనే విషయాన్ని ఇక్కడ బైబిల్ తెలియజేస్తూ ఉన్న భక్తుడు దేవుడు జాలి కలిగిన వాడు, లేదంటే అత్యంత కృప కలిగిన వాడు అనే ఆ పదాలు వినియోగించడం మనం చూసాం. కానీ అనేక సందర్భాల్లో దేవుడు దయాళుడు, దయగలిగిన వాడు అనే ఆ పదాలు కూడా వాడతారు. ముఖ్యంగా విలాప వాక్యాల గ్రంథంలో అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని మనం చదివినట్లయితే, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదకు వారి ఎడల ఆయన దయచూపువాడు. మరి దేవుణ్ణి ఆశ్రయిస్తారు, లేదంటే ఎవరైతే ఆయన వెంబడిస్తారో, ఎదురు చూస్తారో, దేవుడు అలాంటి వారి పట్ల దయ చూపించేవాడు, యెహోవా దయాళుడు అనే విషయాన్ని ఇక్కడ భక్తుడు మాట్లాడుతూ, ఈ దయ, ఈ జాలి అనేటువంటి గుణము చాలా ప్రాముఖ్యమైనది. ఎదుటి వ్యక్తికి అతని స్థితిని బట్టి మనం సహాయం చేయాలి అని అంటే ముందుగా ఆ వ్యక్తి పట్ల మనకి దయ కలగాలి, లేదంటే జాలి కలగాలి, లేదంటే మనం సహాయం చేయడానికి ముందుకు వెళ్ళం ప్రియులారా. అలాగే దేవుడు కూడా మనల్ని చూసినప్పుడు, మన పరిస్థితులు చూసినప్పుడు, మనం ఆయన వేడుకున్నప్పుడు దయ చూపేవాడు. అందుని బట్టి మనం అడిగింది ఏదైనా సరే అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. అందుకే కీర్తనకారుడు ఏం రాశాడు అని అంటే, దేవుని కోపం ఎప్పుడు కూడా నిమిషమాత్రం ఉండును, కానీ ఆయన దయ, ఆయన వాత్సల్యము నిరంతరము ఉండును అనే విషయాన్ని చాలా స్పష్టంగా రాస్తూ ఉన్నాడు. కనుక మన దేవుడు దయాళుడు, దయ చూపించేవాడు అనే విషయం మనం గ్రహించగలగాలి. ఇక మూడో విషయంలోనికి వెళ్ళినట్లయితే, దేవుడు శాంతము కలిగిన వాడు, లేదంటే దీర్ఘశాంతము కలిగిన వాడు అనే విషయాన్ని మనం గుర్తెరగాలి. యోనా భక్తుడు రాస్తూ శాంతము గలవాడు అనే విషయాన్ని ఆయన మాట్లాడడం జరిగింది. కానీ అదే విషయాన్ని, అవే లక్షణాల గూర్చి మరికొందరు భక్తులు రాస్తూ, నిర్గమకాండంలో మోషే అనే భక్తుడు రాస్తూ, అలాగే నెహెమ్యా గ్రంథంలో నెహెమ్యా అనేటువంటి ప్రవక్త ఆ విషయాలను వ్రాస్తూ వారు దీర్ఘశాంతము అనే ఆ పదాన్ని వినియోగించడం జరుగుతుంది. కనుక మన దేవుడు దీర్ఘశాంతము కలిగిన వాడు, శాంతము కలిగిన వాడు. చాలా సందర్భాల్లో చూడండి, పిల్లలు ఎంత తప్పు చేసినప్పటికీ, లేదంటే వారు మాట విననప్పటికీ, ఎంత అల్లరిగా వారు ఉన్నప్పటికీ కూడా తల్లిదండ్రులు ఎల్లప్పుడూ కూడా శాంతము కలిగి ఉంటారు, దీర్ఘశాంతము కలిగి ఉంటారు. ఎందుకు ప్రియులారా అని అంటే, ఇదిగో పిల్లలు కదా, వారు మారతారు, వారు తెలుసుకుంటారు, తమను తాము మార్చుకుంటారనే ఉద్దేశంతో వారు ఆ పిల్లల పట్ల దీర్ఘశాంతం కలిగి ఉంటారు. నిజంగా మన దేవుడు కూడా అలాంటి వాడే. తన భక్తులైన వారి ఎడల, ఆయన పిల్లలమైన మన ఎడల దీర్ఘశాంతం కలిగిన వాడు. వ్యతిరేకంగా మనం బ్రతికినప్పటికీ, ఎంత భక్తిహీనులంగా మనం బ్రతుకుతున్నప్పటికీ, ఏ విధంగా అయినా సరే పాపంలో మనం పడిపోతున్నప్పటికీ కూడా దేవుడు మనల్ని క్షమించి మన పట్ల దయ చూపించి దీర్ఘశాంతము గలవాడే ఉన్నాడు. ఈ విషయాన్ని చాలా స్పష్టంగా పేతురు భక్తుడు రాస్తూ, పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. మన దేవుడు దీర్ఘశాంతము కలిగిన వాడు. మనం నశించిపోవటం ఆయనకి ఏమాత్రం కూడా ఇష్టం లేదు పిల్ల. అందుకే మనం ఏ విధంగా అయినా సరే పాపంలో కొనసాగుతున్న దేవునికి ఇష్టంగా మనం బ్రతకలేకపోతున్నా కానీ మనల్ని క్షమిస్తూ ఉన్నాడు, మన పట్ల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. కారణం ఏంటంటే నువ్వు నేను కూడా మారాలి, దేవునికి ఇష్టలుగా మారతాం అనేటువంటి ఉద్దేశంతో దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. నాలుగో విషయంలోనికి వెళ్ళినట్లయితే ప్రియ సహోదరులారా, మన దేవుడు పశ్చాత్తాపము కలిగిన వాడు. యోనా భక్తుడు ఈ విషయాన్ని కూడా చాలా స్పష్టంగా వ్రాశాడు. విషయం ఎలా రాయగలిగాడు అంటే ఆయన కల్లారా పట్టణస్థులు దృష్టికి విరోధంగా ఉన్నప్పుడు ఈ యోనా అనే ప్రవక్తను పంపించి ఒక వార్తను వారికి తెలియజేశాడు. ఇదిగో మిమ్మల్ని దేవుడు నాశనం చేయబోతున్నాడు అనే వార్తను వారికి తెలియజేసినప్పుడు ఆ విషయం ఎప్పుడైతే వారికి తెలిసినదో సామాన్యులందరూ కూడా గోనె పట్టు కట్టుకుని బూడిదలో ఉండి వేడుట మనం చూస్తాం. రాజుకు తెలిసినప్పుడు రాజు సహితము మంత్రులేమి రాజులేమి వారందరూ కూడా నేల మీద కూర్చుని బూడిద చల్లుకొని దేవునికి మొరపెట్టడం ప్రారంభించారు. అంత మాత్రమే కాదు, పశువు వేయలేదు, నీళ్లు ఇవ్వలేదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా మనం చూస్తాం. ప్రియులారా, వీళ్ళందరూ ఈ విధంగా మారు మనసు పొంది పశ్చాత్తాపం పొంది దేవుని వేడుకున్నప్పుడు దేవుడు వారి యొక్క మొర ఆలకించాడు. యోనా గ్రంథంలోనే మూడవ అధ్యాయము పదో వచనాన్ని కనుక ఒక్కసారి మనం చదవగలిగితే ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ఎప్పుడైతే వారిలో మారు మనసు వచ్చిందో, వారు దేవుని వేడుకున్నారు, వారు తప్పు వారు తెలుసుకున్నారు, వారు పశ్చాత్తాపము దేవుని యొద్ద తెలియజేశారు. దేవుడు చేయదలిచిన కీడును మానివేసెను అనే మాట చాలా స్పష్టంగా రాయబడింది. అందుని బట్టే దేవుడు పశ్చాత్తాపము కలిగిన వాడు. అందుని బట్టే దేవుడు మనం ఎన్ని తప్పుదాలు చేస్తూ ఉన్నా మనలో మారు మనసు వచ్చినట్లయితే దేవుడు క్షమిస్తాడు, లేదంటే దేవుడు మన ఎడల కరుణిస్తాడు, పశ్చాత్తాపము చూపిస్తాడనే విషయం చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇక ఐదో విషయంలోనికి వెళ్ళినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు పక్షపాతము లేనివాడు. ఎందుకంటే చాలా సందర్భాల్లో మనుషులు మనం చూస్తాం పక్షపాతం కలిగిన వారు, కానీ దేవునిలో పక్షపాతము లేదు, ఎలాంటి అయినను లేదు అని యాకోబు భక్తుడు భక్తుడు రాస్తాడు. ఆయన మనసు ఎంత నిర్మలమైనదో మనం అర్థం చేసుకోవాలి. ఆయన మంచి వారి మీదను చెడ్డవారి మీదను తన సూర్యుని కాంతిని వెలుగును ప్రసరింపజేయుచున్నాడు. అలాగే మంచివారి మీదను చెడ్డవారి మీదను తన వర్షమును వర్షింపజేయుచున్నాడు అనే మాటలు దేవుని గురించి రాయబడ్డం మనం చూస్తుల కార్యాలు పదో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో మనం గమనించినట్లయితే, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. దీన్ని బట్టి అని అంటే అక్కడ ఒక ఒక కారణాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఆ కింద వచనంలో, ప్రతి జనములోను ఆయనకు భయపడి నీతిగా నడుచుకొని వానిని ఆయన అంగీకరించును. ఎందుకు దేవునికి పక్షపాతం లేదు అని అంటే దేవుడు అందరినీ కూడా అంగీకరిస్తాడు. ఎవరైతే ఆయన అందు మారు మనసు కలిగి ఆయన వైపు తిరుగుతారో అలాంటి వారందరినీ కూడా ఆయన అంగీకరించేవాడిగా ఉన్నాడు. అందుకే కదా ఒకప్పుడు మనం దేవుని ప్రజలము కాదు, అయినప్పటికీ తన కుమారుని ద్వారా మనం ఆయన పిల్లలమయ్యేటువంటి భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. లేదంటే ఈరోజు మనం దేవుని పిల్లలుగా ఉండేటువంటి అర్హత మనకు లేదు. ఈ విషయాన్ని మనం గుర్తెరగాలి. కనుక దేవునిలో ఎలాంటి పక్షపాతము లేదు. ఆయన పిల్లలమైన మనలో కూడా పక్షపాతము ఉండకూడదు. ఇక ఆరో విషయంలోనికి మనం వెళ్ళినట్లయితే దేవుడు అన్యాయస్తుడు కాడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా బైబిల్ తెలియజేస్తోంది. యోబు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనంలో ఈ విధంగా రాయబడింది: విజ్ఞానము గల మనుష్యులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము. ప్రియులారా, దేవుని గురించి మరొక మంచి మాట. దేవుడు అన్యాయం చేసేవాడు కాదు. అన్యాయపు క్రియలు చేసేటువంటి ఉద్దేశాలు మనుషులంగా మనం కలిగి ఉన్నాం, కానీ మనల్ని సృష్టించిన దేవునిలో ఎలాంటి అన్యాయము లేదు. ఆయన అన్యాయం సహించేవాడు కాదు అనే విషయాన్ని మనం గ్రహించవలసిన వారమై ఉన్నాం. కానీ ఈరోజు దేవుని పిల్లలుగా ఉన్నవారు కూడా అనేకులు అన్యాయముగా బ్రతుకుతూ ఉన్నారు, అన్యాయ క్రియలు చేయించూ ఉన్నారు. కానీ దేవుడు ఏమాత్రం అవి సహించడు అనే విషయాన్ని మనం గుర్తెరగాలి. ఇక చివరి విషయంలోనికి మనం వెళ్ళినట్లయితే ఏడవ విషయాన్ని గమనించినప్పుడు దేవుడు ప్రేమించేవాడు, ప్రేమామయుడు అనే విషయాన్ని మనం గుర్తెరగాలి. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో గమనించినట్లయితే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు ఎంతో ప్రేమామయుడు, ప్రేమ కలిగిన వాడు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఏ విధంగా అనంటే దానికి రుజువు ఉన్నది. కేవలం మాటల ద్వారా దేవుడు ప్రేమించేవాడు కాదు, కానీ ఎప్పుడు కూడా తన ప్రేమను దేవుడు వెల్లడిపరిచినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఒక ముఖ్యమైన ఉదాహరణ ఏంటంటే తన ఏకైక కుమారుడిని యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకము కొరకు ఆయన త్యాగం చేశాడు. కారణం ఏంటంటే దేవుడు ఈ లోకంలో ఉన్న వారందరినీ కూడా ఎంతో ప్రేమించాడు. వీళ్ళందరినీ కూడా రక్షించాలనేటువంటి గొప్ప ఉద్దేశం ఆయన కలిగి ఉన్నాడు. అందుని బట్టే తన కుమారుని సహితము ఈ లోకానికి పంపించి బలిగా మన కొరకు అర్పించాడు లేదా అనుగ్రహించాడు అనే విషయాన్ని ఇక్కడ మనం చూడగలం. కనుక ప్రియులారా, ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు, ఇంత జాలి కలిగిన వాడు, కృప కలిగిన వాడు, ప్రేమించేవాడు, మనం చూసి పశ్చాత్తాపడేవాడు, కరుణించేవాడు, ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు. మరి ఇలాంటి దేవుడిని మనం నిర్లక్ష్యం చేద్దామా? ఇలాంటి దేవుని పట్ల నిర్లక్ష్య ధోరణి మనం కలిగి ఉందామా?
కనుక అలా ఎంత మాత్రమో కాదు ప్రియులారా, మనందరం కూడా దేవుని యందు మరింత విశ్వాసం, భక్తి కలిగి జీవించేవారుగా ఉందాం. మనము మన కుటుంబాలు దేవుని గొప్పతనాన్ని తెలుసుకొని, ఆయన గుణలక్షణాలు తెలుసుకొని ఆయన కొరకు జీవించేవారుగా ఉండాలి. అంత మాత్రమే కాదు, దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు కనుక మనందరం ఆయన ఆశీర్వాదాలు పొందేవారుగా ఉండాలని ప్రేమపూర్వకంగా ఈ మాటలు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దేవుడి ఈ వాక్యం మనందరి హృదయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.